తిరుమలలో ప్రతిరోజూ ఇదొక కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా అనంత పద్మనాభ వ్రతం నిర్వహించారు. ప్రతి ఏడాది ఈ వ్రతం నిర్వహించటం ఆనవాయితీగా వస్తుంది. తిరుమల నిత్య కళ్యాణం పచ్చతోరణంలా విరాజిల్లుతోంది. తిరుమల శ్రీవారి పుణ్యక్షేత్రంలో నిత్యం ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి ప్రాంతంలో శ్రీ మహావిష్ణువు పాన్పుగా ఉన్న ఆదిశేషుని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది ఆయన వ్రతాన్ని నిర్వహిస్తారని తెలుసా? తిరుమలలో అనంత పద్మనాభ వ్రతంపై స్పెషల్ స్టోరీ. అనంతుడు అనగా ఆదిశేషుడు. ఆదిశేషుడిపై అనంత పద్మనాభస్వామి వారి అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ గృహస్థులు సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రీ మహావిష్ణువు అనంతకోటి రూపాలలో కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఎంత ప్రాశస్త్యం ఉందో, అదేవిధంగా శయనమూర్తిగా శ్రీ అనంత పద్మనాభస్వామికి అంతే వైశిష్ట్యం ఉంది. ప్రతి ఏటా ఈ పర్వదినాన దేశవ్యాప్తంగా ఉన్న నూట ఎనిమిది శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాలలో అనంత పద్మనాభ వ్రతం నిర్వహించటం ఆనవాయితీగా వస్తోంది. తిరుమల నూట ఎనిమిది శ్రీ వైష్ణవ దివ్య దేశాలలో ప్రధానమైనది కావటంతో అనంత పద్మనాభ వ్రతాన్ని అర్చకులు ఆగమోక్తంగా నిర్వహించారు. అనంత పద్మనాభ వ్రతాన్ని ప్రతి ఏటా తిరుమలలో భాద్రపద శుక్ల చతుర్దశి నాడు నిర్వహిస్తారు. తిరుమలలో మంగళవారం అనంత పద్మనాభ వ్రతాన్ని టీటీడీ ఘనంగా నిర్వహించింది. ఉదయం ఆరు గంటలకు శ్రీవారి సుదర్శన చక్రత్తాళ్వారును ఆలయం నుండి ఊరేగింపుగా శ్రీ భూవరాహస్వామి ఆలయం పక్కనున్న స్వామివారి పుష్కరిణి చెంతకు అర్చకులు ఆగమోక్తంగా తీసుకువెళ్లి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీవారి సుదర్శన చక్రత్తాళ్వారులకు స్వామి పుష్కరిణిలో అభిషేకాదులు నిర్వహించి తిరిగి ఆలయానికి వేంచేపు చేశారు. తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలలో చివరి రోజున వైకుంఠ ద్వాదశి, రథసప్తమి, అనంత పద్మనాభ వ్రతం పర్వదినాలలో మాత్రమే చక్రస్నానం నిర్వహిస్తారు. టీటీడీ ఈవో జి శ్యామలరావు, ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, ఇతర అధికారులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో జరుగుతున్న పవిత్రోత్సవాల్లో భాగంగా రెండో రోజు మంగళవారం శాస్త్రోక్తంగా పవిత్ర సమర్పణ జరిగింది. ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి సహస్రనామార్చన, నిత్యార్చన చేపట్టారు. ఆ తర్వాత ఉదయం పదకొండున్నర గంటల నుండి పవిత్ర సమర్పణ నిర్వహించారు. ఇందులో అమ్మవారి మూలమూర్తికి, ఉత్సవర్లకు, ఉప ఆలయాలకు, పరివార దేవతలకు, విమాన ప్రాకారానికి, ధ్వజస్తంభానికి పవిత్రాలు సమర్పించారు. సాయంత్రం ఆరు నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు యాగశాలలో వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. తిరుమల శ్రీవారి ఆలయంలో సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన పౌర్ణమి గరుడసేవ జరగనుంది. ప్రతినెలా పౌర్ణమి సందర్భంగా తిరుమలలో గరుడసేవ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. రాత్రి ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల నడుమ సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్పస్వామివారు సువర్ణ కాంతులీనుతున్న గరుడునిపై తిరుమాడు వీధులలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు.